Hello everyone, welcome back to my channel anuthoprayanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. మన ఛానల్ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వ్యూస్కి రీచ్ అయింది. Thank you so much. చాలా రోజుల తర్వాత వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఈ వ్లాగ్లో మనం చాలా విషయాలే మాట్లాడుకుందాం. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. వాయిస్ కొంచెం చేంజ్ అయింది, జలుబు చేసింది. ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దు. కొంచెం కోల్డ్ వల్ల వాయిస్ కొంచెం స్లోగా అక్కడక్కడ లోగా కూడా వస్తుంటుంది. ఫెస్టివల్ అందరూ బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో నేను ఎలా సెలబ్రేట్ చేసుకునేది అనేది కూడా మీతో షేర్ చేస్తాను. నేను ఇక్కడ కిడ్స్ని స్కూల్కి పంపించాలి. వాళ్ళకి లంచ్ బాక్స్లోకి చికెన్ రైస్ చేశాను అనమాట. ఫస్ట్ వాళ్ళు పంపించేస్తే మనం ఇంట్లో రిమైనింగ్ వర్క్స్ కూడా హాయిగా చేసుకోవచ్చు. ఫస్ట్ కిడ్స్ అయితే లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను. నేనైతే లంచ్ బాక్స్ రోజు ఇదే ఉండదండి. ఒక్కోసారి రైస్ పెడుతుంటాను, ఒక్కోసారి బ్రెడ్తో చేసి పెడుతూ ఉంటాను, ఒక్కోసారి పాస్తా, మ్యాగీ. అలా కిడ్స్ అంటే అందరికి తెలిసిందే కదా, వాళ్ళకి నచ్చింది పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ లంచ్ బాక్స్ పెడుతున్నాను, మా పిల్లలు ఎంతో కొంత వదిలేసి తీసుకొస్తారు. ఫుల్గా పెడితే కనీసం ఒక ఎక్కువైనా కొంచెమైనా తింటాక ట్రై చేస్తారనమాట. మనం కొంచెం పెడితే దానిలో కొంచెంలో కొంచెం తిని ఇంకొంచెం వదిలేసుకొస్తారు. మామ్స్ అందరికీ ఇదొక ఎగ్జామ్ అనమాట. మనం మార్నింగ్ అంతా హడావుడిగా ఎంతో ఇష్టంగా చేసి పెడుతూ ఉంటాం, కానీ కిడ్స్ స్కూల్లో టైం సరిపోలేదని చెప్పి కొంచెం వదిలేసుకొస్తూ ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ స్నాక్స్లోకి నేను ఇక్కడ యాపిల్ పెడుతున్నాను. స్కూల్లో ఇక్కడ స్కూల్స్లో పిల్లలకి రోజు ఏదో ఒక ఫ్రూట్ ఇస్తూ ఉంటారండి. యాపిల్ కానీ బనానా అలా క్యారెట్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేస్తాను. ఇంకా స్కూల్కి స్టార్ట్ అయిపోదాం. స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ కిడ్స్ మీకు కూడా విష్ చేస్తున్నారు గుడ్ మార్నింగ్ అని.
Good morning. Good morning.
Today we're going to school.
Yep.
And tomorrow.
Let's go to school.
And
నేను కిడ్స్ని స్కూల్లో కూడా డ్రాప్ చేస్తాను. ప్లే గ్రౌండ్లో చూసారా, స్నో భలే ఉంది కదా. ఇలాంటి ముందు ముందు ఇంకా షూట్ చేసి మీతో కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ ఫెస్టివల్ డే వ్లాగ్ కూడా చూసేద్దాం. ఫెస్టివల్ అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గు. నేను కూడా ఇక్కడ ముగ్గుతోనే స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇల్లు కూడా తుడిచేసుకున్నాను. నెక్స్ట్ ముగ్గు పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడికి వచ్చాక మెయిన్గా మిస్ అయింది ముగ్గు వేసుకోవడం. ఇండియాలో ఉన్నప్పుడు ప్రతిరోజు మార్నింగ్ లేవనగానే ముగ్గు వేసుకుని ఆ డే స్టార్ట్ చేయడం అనేది అలవాటు. ఇక్కడికి వచ్చాక కొంచెం మిస్ అయ్యాను. కానీ స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ట్యూస్డే అండ్ ఫ్రైడే, అలాంటి డేస్లో ఖచ్చితంగా అయితే ముగ్గు పెడుతూ ఉంటాను. మనం ఏ జనరేషన్లో ఉన్నా మన పెద్దలు చెప్పిన మాట వింటూ ఉండాలి.
ఎగ్జాంపుల్ ముగ్గు. ముగ్గు గురించి చెప్పుకుందాం. ముగ్గు వేసుకున్నప్పుడు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, అలాగే మన ఇంట్లోకి ఏ నెగటివ్ ఎనర్జీ రావాలన్నా ముగ్గు అనేది ఆపేస్తుంది అని చెప్పు చెప్తూ ఉండేవాళ్ళు కదా. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అని నేను అనుకుంటాను. ముగ్గు వేసుకున్నప్పుడు మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మరి నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ పాలు కూడా పొంగి చేస్తున్నాను. నీట్గా స్టవ్ క్లీన్ చేసుకొని ఇక్కడ కూడా ముగ్గు పెట్టేసుకొని సేమియా అయితే కాస్తున్నాను అనమాట. సేమియా ఆల్రెడీ వేస్తాను, అది షూట్ చేయలేకపోయాను. మన ఛానల్లో ఉన్న సెవెంటీ టూ సబ్స్క్రైబర్స్కి thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి ఫెస్టివల్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలాంటి పిండి వంటలు వండుకున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నా పూజా మంత్రం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఇప్పుడు కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. నా డైలీ రొటీన్లో ఒక హ్యాబిట్ని అయితే మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. నా హ్యాబిట్స్లో ఒక మంచి హ్యాబిట్ దేవుణ్ణి పూజించడం. ప్రతిరోజు మార్నింగ్ నేను లేవను కానీ దేవుడితో ఒక ఫైవ్ మినిట్స్ అయినా మాట్లాడితే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వినటానికి కొంచెం విచిత్రంగానే ఉంటుంది, కానీ నేనైతే రెగ్యులర్గా చేసే ఒక మంచి హ్యాబిట్ అయితే దేవుడితో మాట్లాడటం, అలాగే దేవుణ్ణి పూజించటం. నాకు బాగా ఇష్టమైన దేవుడి పేరు శివయ్య అనమాట. నేను శివయ్యని బాగా పూజిస్తూ ఉంటాను. ఆయన చేసిన కొన్ని కొన్ని మెరాకిల్స్ కూడా మీతో నేను కమింగ్ అప్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. ఇదే హ్యాబిట్ నా కిడ్స్ కూడా నేను అలవాటు చేశాను. దేవుడికి పూజించటం, దేవుడికి నమస్కారం చేయడం, అలాగే దేవుడికి కృతజ్ఞతగా ఉండటం. మన లైఫ్ మనం ఇలా ఉన్నామంటే దేవుడు బ్లెస్సింగ్స్ ఉండబట్టే మనం ఈ స్టేజ్లో ఉన్నామని అనుకోవాలి. ఈ విషయం పైన మీరేమంటారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వాయిస్ కొంచెం అంత క్లియర్గా లేదు, ఈ ఒక్కసారికి ఏమనుకోవద్దు. ఇక్కడ కిడ్స్ కూడా హెడ్ బాత్ చేపించేశాను. పూజ అయిపోయింది కదా, నమస్కారం చేసుకుంటున్నారు.
Sankranti.
మాకు ఆంధ్రాలో సంక్రాంతి త్రీ డేస్ కదా, లాస్ట్ డే పెద్దలకు పెట్టుకుంటారనమాట. నేను మా ఫ్యామిలీలో పెద్దలు కూడా పెట్టుకున్నాను. ఈ సంక్రాంతి అనేది ఎంత స్పెషలో లాస్ట్ డే కూడా చాలా ఇంపార్టెంట్. లో ఇంపార్టెంట్ పర్సన్స్ని కోల్పోయిన వాళ్ళందరినీ కూడా తలుచుకుంటూ నమస్కారం చేసుకున్నాను. ఆ ఇంపార్టెంట్ పర్సన్స్ గురించి కూడా మీతో నేను షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please subscribe to my channel anuthoprayanam. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
See you soon.